అందరికీ నమస్కారం మిత్రులారా. హై బీపీ ప్రాబ్లం గురించి నేను మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ ఎత్తుకుంటే ఇంటికి ఒకరు ఉంటున్నారు ఏజ్ వైజ్, ఆ ఏజ్ దాని కారణాలు అవన్నీ నేను చెప్పను ఇప్పుడు. ఓకే, మీకు మీ ముందు ఒక సమస్య తెస్తాను. నా దగ్గరకు వచ్చింది సమస్య, ఆ సమస్య మీతో షేర్ చేసుకుంటాను నేను. ఒక అబ్బాయి వచ్చాడు నిన్న. మనకు ఓపీ అవుద్ది కదా, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మొయినాబాద్లో ఓపీ అవుతుంటుంది కదా, అక్కడికి వచ్చాడు. అతని ఏజ్ వచ్చి 32 years, software employee. Okay, over weight లేడు. ఓకే, ఒక 2-3 కిలోలు ఓవర్ వెయిట్ ఉంటాడు అంతే. అతనిది 5'6" ఎంతో ఉన్నాడు, 69 70 ఏదో ఉన్నాడు అంతే, ఓవర్ వెయిట్ లేడు. ఓకే, జాబ్లో ఆల్మోస్ట్ ఒక 10 years నుంచి చేస్తున్నాడు అతను, జాబ్లో ఉన్నాడు. అతనికి ఏంటంటే ప్రాబ్లం బీపీ ఫ్లక్చుయేటెడ్ బీపీ ఉంది, అంటే కాన్స్టెంట్ బీపీ ఉండట్లేదు. అతనికి బీపీ ఒక్కోసారి 110/60, 110/70కి వెళ్తుంది. మళ్ళీ ఒక 2-3 అవర్స్ తర్వాత చూస్తే 140, 140/80. ఓకే, ఒక్కోసారి పీక్ లెవెల్ అంటే 160/95. అలాగే ఒకసారి రీసెంట్గా 3 రోజుల క్రితము 180/100 వచ్చిందంట. ఇలా ఫ్లక్చుయేట్ అవుతుంది, విపరీతమైనటువంటి ఫ్లక్చుయేషన్స్ ఉంటున్నాయి. నైట్ పడుకొని పొద్దున్న లేస్తే, ఇంతకుముందు నైట్ పడుకొని పొద్దున్న లేవంగానే బీపీ కాస్త నార్మల్ ఉండేది, అంటే 110, 120 అలా కనిపించేది. ఇప్పుడు నైట్ పడుకునేటప్పుడు ఈ బీపీ టెన్షన్స్ పడుకుంటున్నాడు, పొద్దున్న లేచి చూసినప్పుడు కూడా అతని బీపీ 130/85, 130/90 ఆ రేంజ్లో కనిపిస్తుంది. సార్ నాకు ఇది తగ్గాలి అంటాడు, దీనికి ఏదైనా మందులు ఇవ్వండి అంటాడు. ఆల్రెడీ డాక్టర్లను కలిశారు బయట. యూజువల్గా ఏదైనా ప్రాబ్లం రాగానే మన దగ్గరికి ఎవరు రారు కదా, యూజువల్గా బయట వాళ్ళ దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, మొత్తం టెస్టులు చేయించారు. ఎంతోసేపు భయపడతారు కదా ప్రతి ఒక్కరు, అంటే హార్ట్లో ఏమైనా ప్రాబ్లం ఉందని చెప్పి ఈసీజీ తీయడము, ప్లస్ 2D echo తీయించడము, యాంజియోగ్రాములు ఇవి కూడా తీయించారు. తీస్తే వాటిల్లో కూడా ఏం రాలే, అన్నీ నార్మల్గా ఉన్నాయి, మీకేం ప్రాబ్లం లేదు అని చెప్తున్నారు. ఫ్యామిలీలో కూడా ఎటువంటి హార్ట్ అటాక్ హిస్టరీ కూడా లేదు. ఓకే, డాక్టర్ల దగ్గరికి వెళ్తే నువ్వు ట్యాబ్లెట్ వాడు అని చెప్పారు. అతను నా దగ్గరకు వచ్చి, సార్ ట్యాబ్లెట్లు నన్ను వాడమన్నారు, ఇచ్చారు. ఇప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకున్నా, సపోజ్ నాకు 160/90 కనిపించింది, ట్యాబ్లెట్ వేసుకున్నా అనుకోండి, అది తగ్గుద్ది. ఓకే, అది ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes తర్వాత తగ్గుద్ది. తగ్గినప్పుడు అది 160 కాస్త ఏ 120కో 110కో వెళ్ళుద్ది. కానీ దాని పవర్ అయితే ఉంటుంది కదా, 6 to 8 hours ఉంటుంది కదా. గంటకు పనిచేసే ట్యాబ్లెట్, 2 గంటలు పనిచేసే ట్యాబ్లెట్ అయితే లేవు.
మరి నేను ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు దాని పవర్ ఉన్నప్పుడు నాకు ఎప్పుడైనా సరే బీపీ 110/70 వచ్చిందనుకోండి, నేను రొటీన్గా ట్యాబ్లెట్ వేసుకుంటే అది కాస్త 100కో 90కో పోతే అది ఇంకా డేంజర్ కదా. 90/50, 90/60 అలా వస్తే హై బీపీ కన్నా లో బీపీ డేంజర్. ఈ సంగతి మీకు తెలుసు కదా. లో బీపీతోనే కోమాలోకి వెళ్తారు. అసలు హై బీపీతో కొంచెం బెటర్ తెలిసిపోతూ ఉంటుంది. మరి పోనీ వదిలేసామా, బీపీ కాస్త 180 90 180 చెప్పారు కదా, 180/98 వచ్చిందంట. ఎంత సివియర్గా అది పెరుగుతుంది. మరి దాన్ని వదిలేస్తే మళ్ళీ నాకేమైనా బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందేమో. ఏం చేయాలి ఇప్పుడు? నేను మందులు వేసుకోవాలా వద్దా? ఇది మీరు ఏం సజెస్ట్ చేస్తారు నాకు? ఇలా ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి? సరే, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు చెప్పండి. ఆయనకి మ్యాక్సిమం 180 200/98 100 ఉంటుంది. లో వచ్చి 110/60, 108/60 కూడా కనిపిస్తుంది. ఈ ఫ్లక్చుయేటెడ్ బీపీ ఇలా ఉన్నప్పుడు అది ఎప్పుడు పెరుగుతుందో తెలీదు, ఎప్పుడు తగ్గుతుందో తెలీదు, ఎందుకు పెరుగుతుందో తెలీదు, ఎందుకు తగ్గుతుందో తెలీదు. ఈ కండిషన్లో ఉంటే ట్యాబ్లెట్ వాడాలా వాడకూడదా చెప్పండి. ఊరికే ఎస్ are no కాదు. వాడాలి అంటే ఎందుకు వాడాలి, మీ వర్షన్ ఏంటి, మీరేమనుకుంటున్నారు? వాడొద్దు అనుకుంటే ఎందుకు వాడొద్దు? అర్థమైంది కదా. బీపీ ఎక్కువ ఉంది కదా అనేసి తక్కువ ఉంటే ట్యాబ్లెట్ వేసుకోగానే మరీ లో వెళ్ళిపోతే లో వెళ్ళిపోతాడు. పోనీ దాన్ని వదిలేద్దాం అనుకుంటే అది 180 190కి వెళ్ళిపోతే అది ప్రాబ్లం అవుతుంది. మీరైతే ఏం చేస్తారు? కింద మీరు మీ కామెంట్ రూపంలో పెట్టండి, చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో చెప్దాం. ఒకటి చెప్పనా, ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ కరెక్ట్ అనలైజేషన్తో ఇది ఉంది, ఇది ఇలా వాడాలి, ఇలా చేస్తే మంచిది, అందుకే ఈ ట్యాబ్లెట్ ఇది వాడాలి వాడకూడదని ఎవరైతే కరెక్ట్ అనలైజ్ చేస్తారో వాళ్ళకి మన ఆశ్రమంలో ఒక డీటాక్స్ ప్రోగ్రామ్ ఫ్రీ, మన VIP బ్లాక్లో ఇస్తాం. ఓకే, సరేనా? చేస్తారు కదా, చూద్దాం ఎవరు. అసలు ఒక వన్ డే వదిలేద్దాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో నేను కలుస్తాం. అంతవరకు కీప్ వాచింగ్ అండ్ కామెంట్.